స్థైర్య ధైర్య విజయ భయారోగ్యతా సిద్ధిద్వారా ధ్యాన యజ్ఞ ప్రారంభకాలే కనకదుర్గాంబికానుగ్రహ ప్రసాదేన జ్ఞాన జ్యోతి యోగ్యతా సిద్ధిద్వారా సకల శ్రేయో వృద్ధ్యర్థం యథాశక్తి పౌర్ణమి మహాపర్వదినే యావచ్చక్తి ధ్యాన వాహన షోడశోపచార పూజాంచ కరిష్యే. ధ్యానం ఓం సచామనరమావాణి సవ్యలక్షణ సేవితా ఆదిశక్తిరమేయాత్మా పరమా పావనాకృతి మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతి స్వరూప దేవ్యే నమో నమః. జ్ఞానముద్రా జ్ఞానగమ్యా జ్ఞానజ్ఞేయ స్వరూపిణి యోనిముద్రా త్రిగండేశి త్రిగుణాంబా త్రికోణగా దేవ్యే నమో నమః. ప్రార్థనాపూర్వక నమస్కారం సమర్పయామి. ధ్యాయామి, ఆవాహయామి, హరే సంభారం సమర్పయామి, పాదయోః పాద్యం సమర్పయామి, హస్తయోః అర్ఘ్యం సమర్పయామి, ముఖేషు ధారమణీయం సమర్పయామి. శుద్ధోదకస్నానం ఆవోశ్రామయోః స్నానం గురుదేవధాత హేరణాయ రక్షతే యావశ్యవదమోర్హస్తస్యార్థం పుష్పం సమర్పయామి. ఆభరణం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే. ఆభరణార్థం సూత్రార్థం పుష్పం సమర్పయామి. గంధద్వారాంధ్రా సరిధాంజపుష్టాంగేషణీం ఈశాస్వస్రయాం
మాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి.
జ్ఞాన యజ్ఞ సమయే దుర్గాంబికా దేవత ప్రత్యేక ఆరాధనేన భగవతీ సర్వాత్మిక మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతి దుర్గ దుర్గాంబికా దేవత పాదారవిందార్పణమస్తు. అస్య సర్వేషాం భక్తజనానాం జ్ఞానయజ్ఞ అధీ
ఓకేనా?
పూర్తిగా మనం కనుక ఆస్వాదించగలిగినట్లయితే, ఒకటటువంటి దాన్ని తీసి కాసేపు పక్కన పెట్టినట్లయితే, నేను ఒక పనిముట్టిగా భావించినట్లయితే, విశ్వశక్తి ఆ జ్ఞానాన్ని సమాజానికి అందరికీ పంచడం కోసం మనల్ని ఏ విధంగా ఆవిడ వాడుకున్నప్పటికీ కూడా మనం దానికి ఆమోదం తెలిపితే అంతకంటే అదృష్టం మరొకటి లేదేమో అని చెప్పి అనుకుంటాం. యాక్చువల్గా నిన్న ఉదయం ఎనిమిదిన్నర ఆ ప్రాంతాల్లో మరి ఈవోగా ఉన్నటువంటి రామారావు గారు నాకు ఫోన్ చేయటం, మన గతంలో కలిసామండి అన్నప్పుడు గబానా నాకు గుర్తు రాకపోయినా విషయం ఏమిటండి అని అంటే, దేవాలయాలన్నీ ధ్యానాలయాలు కావాలి అనేటటువంటి సంకల్పంతో మరి మనం దుర్గా దేవాలయంలో కూడా ధ్యానాన్ని ప్రారంభిద్దామండి, ఒకసారి మీరు వస్తే బాగుంటుంది అని అన్న వెంటనే మరి వాణి మేడంకి అలాగే గాంధీకి శేఖర్కి ఫోన్ చేసి రెండు నన్ను ఒకసారి వెళ్దామని చెప్పి రావటం, కలవటం. సమయం ఎంత తక్కువ ఉన్నప్పటికీ కూడా శుభస్య శీఘ్రం అంటారు పత్రిజీ. ఒక మంచి కార్యక్రమం మనం తలపెట్టినప్పుడు దాని ముహూర్తాలతో పని లేదని చెప్పి చెప్పడం ఎంతో మనకి ఆనందం అనిపిస్తుంది. అలాగే వెంటనే చేసేద్దామని చెప్పి అనుకుంటాం. బుద్ధ పౌర్ణమిగా ఈరోజు గురువారం రావటం, ఎందుకంటే పంతులు గారు ఇందాక ఆ చదువుతూ ఇది మహాయజ్ఞం, ఇది ఆగేది కాదండి, విస్తృతంగా పెరిగిపోతుందని చెప్పనంటే ఒళ్ళంతా పులకరించేది ఆ మాటలు వింటుంటేనే మనకి. దాని తోడు మరి ఈవోగా రామారావు గారు ఇక్కడ రావటం, అమ్మవారి దగ్గర నుంచి ఈ ప్రాంగణంలో ఇది మనం మొదలు పెట్టుకుంటాం, ఇది ఇంతటితో ఆగేది కాదు కాబట్టి ప్రతి పౌర్ణమికి మన కంటిన్యూగా ఇక్కడి నుంచి మన ధ్యానాన్ని చేస్తూ, ఇది విజయవాడలో దాదాపు Vijayawada pyramid spiritual society form అయిపోయి మనకి దాదాపు పాతి సంవత్సరాలు దాటిపోయింది. కొన్ని వేల మంది ధ్యానులు ఉన్నారు ఇప్పటికీ, కానీ ఎవరిళ్లలో వాళ్ళు చేసుకుంటున్నారు. అలా కాకుండా అమ్మవారి సమక్షంలోకి రావటం వలన అదనపు శక్తి ఏ విధంగా మనం గ్రోలుతాం అనేటటువంటి విషయాన్ని కూడా మన మిత్రులందరికీ కూడా మనకి.